మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం గొల్లచర్ల గ్రామంలో ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో కాజాబాయ్ మెమోరియల్ ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల కబడ్డీ టోర్నమెంటును ప్రారంభం కానుందని కమిటీ సభ్యులు తెలిపారు. కబడ్డీ జెర్సీలు రామణబోయిన రాజు ఆర్గనైజింగ్ కమిటీకి అందజేశారు.
ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న క్రీడలను ప్రోత్సహించాలి. ఈ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించిన కమిటీకి జెర్సీలు అందజేశానని తెలిపారు. టోర్నమెంట్ నిర్వాహకులు మాట్లాడుతూ క్రీడాకారులను ప్రతిభను వెలికితీసి స్నేహపూర్వక సంబంధాలు పెంచుటకు క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాల స్థాయి కబడ్డీ క్రీడలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. టోర్నమెంట్ ఐదు బహుమతులు ఉంటాయని అందజేశామని పేర్కొన్నారు. ఈ టోర్నమెంట్ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
రాజు
నా పేరు రామన్బేన్ రాజు, చిలుకోడు గ్రామం మాది. గొల్లచర్ల గ్రామంలో కబడ్డీ టోర్నమెంటు ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖు నిర్వహించబోతున్నారు.
కాజాబాయి మెమోరియల్
సాయి మెమోరియల్ ద్వారా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి గ్రామాలలో కబడ్డీ కానీ, క్రికెట్, వాలీబాల్, దుస్తులు పంపిణీ కానీ వాళ్ళకు తోచినంత సాయం మనం చేస్తూనే ఉన్నాము. ఇలాంటి ఇంకా క్రీడలు ముందుకు సాగాలని నా వంతుగా నేను ప్రతి ఒక్కరు సాయం చేస్తున్నాను. దీన్ని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
వారికి డ్రెస్.
గొల్లచర్ల గ్రామంలో టీచర్ ఉపాధ్యాయులు సోమిరెడ్డి సారు జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమార్తె
స్వాతి స్వాతి
కొడకండ్ల స్వాతి గారు ఈ రెండో బహుమతి అందజేశారు. వారికి కూడా మా కబడ్డీ కమిటీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
స్వాతి రెడ్డి
మూడో బహుమతి సార్ గారు, వారు మేనల్లుడు పరిపూర్ణచారి గారు, వారు ఖమ్మం వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాద ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
టీచర్ వాసులు
నాలుగో బహుమతి నాయక్ గారు, మన ఇక్కడ గన్యతండ వారు వారు మాకు నాలుగో ప్రైజు అందజేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఐదో బహుమతి ఐదో బహుమతి కమిటీ ఆర్గనైజర్ తరపు ద్వారా మేమే వారికి ప్రైజ్ మనీ ఐదో బహుమతి అందజేస్తున్నాము.
ఆ రోజు సాయిబాబా.
ఆరో బహుమతి యాదన్ల కుట్టుస్వామి జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమారుడు యాదన్ల సాయిబాబా టీచర్ గారు అందజేశారు. వారికి కూడా మాకు ప్రత్యేకంగా మా కబడ్డీ కమిటీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ గొల్లచర్ల గ్రామంలో ఆంధ్ర తెలంగాణ స్థాయి కబడ్డీ టోర్నమెంట్కు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించారు. అందించిన వారు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మా కమిటీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఏడు ఎనిమిది తేదీలలో ఈ టోర్నమెంటు ప్రతి ఒక్కరు అందరూ ఇందులో పాల్గొని విజయవంతం చేయాలని, ఎలాంటి విభేదాలు రాకుండా సంతోషంగా ఈ టోర్నమెంట్ నడపాలని. ఇంకోటి ఏంటంటే ఈ టోర్నమెంట్ ఎక్కడ కూడా టోర్నమెంట్ నడపట్లేదు. క్రీడలు అనేటి కామ ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. అలా వెలికి తీయడానికే మేము ఆ ఉద్దేశంతోనే ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మాకు కూడా గొల్లచర్ల నుంచి గ్రామ పెద్దలు చాలామంది.